పట్టణంలో టీచర్స్ కోఆపరేటివ్ బిల్డింగ్ లో A P M P A Andhra Pradesh media professional association సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు బీల్రా శ్రీరామ్ యాదవ్, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. జర్నలిస్టుల సమస్యలపై శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు ఏపీ ఎంపీఏ రాష్ట్ర అధ్యక్షులు బీల్రా శ్రీరామ్ యాదవ్ వివరణ ఇచ్చారు. స్పందించిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ పట్టణంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు సహాయ సహకారాలు అందిస్తానని, నియోజకవర్గంలోని ప్రతి జర్నలిస్టులకు ప్రభుత్వమే స్థలం కేటాయించి ఇల్లు నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటానని, జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ను రెండు లక్షల నుంచి పది లక్షలు పెంచే విధంగా ప్రభుత్వాన్ని కోరతానని, జర్నలిస్టుల సంక్షేమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, జర్నలిస్టుల అనేక సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని జర్నలిస్టులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ ఏపీ ఎంపీఏ నాయకులకు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు.
అధ్యక్షులు ఉన్నారు, ఎవరు కార్యదర్శులు ఉన్నారు, ఎవరు ఉన్నారని కాదు. ఇక్కడ ఎవరున్నా సరే మనందరం అధ్యక్షులమే, మనందరం కార్యదర్శులమే అని ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఇది గమనించి ఇంకా ఊతమిచ్చి ఇంకా ఊతమివ్వాలి. ఇక్కడ చిన్న పేపర్ పెద్ద పేపర్ ఏం లేదు. ఇక్కడ నేను మన కొన్ని పేర్లు చెప్తే బాగోదులే, కానీ మన వాళ్ళు రాసే ప్రతి గా ప్రతి ఐటెంలో చైతన్యపడుతున్నాం, సక్సెస్ఫుల్ అవుతున్నాం అందరం. అదే సందర్భంలో మన కుటుంబాలు కూడా సక్సెస్ఫుల్ కావాలి. కాబట్టి యూనియన్ కూడా ఆ విధంగా కొత్త నూతన ఆర్థిక నూతన కమిటీ ఖచ్చితంగా ఎన్నుకోబడి ఆ పరిస్థితి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను అనుకుంటాను. వాళ్ళు ఎవరో ఏదో చేశారంటే మనకు అవసరం లేదు, మనం మనం చేసుకుందాం, మన కుటుంబంలో మనమే బాధ్యులం. కాబట్టి ఇది అర్థం చేసుకొని కొన్ని చిన్న చిన్న సమస్యలు లోటుపాట్లు ఉన్న వాటిని స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ప్రధానంగా ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఎక్కడోసారి కూర్చోవాల్సి వస్తుంది, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు రమేష్ గారు అడ్డా లేకపోతే ఇక మేము రోడ్డు ఏమో తిరగాల్సి వస్తుంది. అంటే ఇది కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి ప్రెస్ క్లబ్కి సంబంధించిన దాంట్లో ఒకటి ప్రధానంగా స్థలము సేకరణ పెడితే బాగుంటుంది అనేది ఒక ఆలోచన.
స్థలం ఉంది,
రెండోది
డిపో దగ్గర ఉంది, కావాలంటే
రెండోది ఫీజు రియంబర్స్మెంట్ అర్జెంట్ ఎమర్జెన్సీ మాట్లాడాల్సిన పరిస్థితి, కట్టలేకపోతున్నారు, పిల్లలు తీసుకోలేకపోతున్నారు.
డిపో దగ్గర
కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఏదైనా స్థానిక ఫ్యాక్టరీలో అవకాశం కల్పించేలాగా ఉంటే బాగుంటుంది అనేది నాకున్న ఉద్దేశం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అదేవిధంగా మన సభ్యులందరికీ, మనమే సభ్యులు మనమే అధ్యక్షులం కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఫీజులకు సంబంధించి మాట్లాడారు. దాని గురించి ఆల్రెడీ శ్రీరామ్ గారు లోకేష్ బాబుని కలిశారు, ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. కానీ మనం ఒక చిన్న విషయం, ఇంతమంది సభ్యులు, ఇంత బలమైన సంఘం ఉన్న జగ్గయ్యపేటలో మీరందరూ ఒకసారి మన పాఠశాల యాజమాన్యాలను పిలవండి ఇక్కడికి. పిలిచి సగం ఫీజు మీరు చెప్తే కాదనే సమస్య నాకు తెలిసేది ఉండదు. నేను నందిగామలో ఏ రిపోర్టర్ వచ్చినా ఆయన చెప్పినా నేను ఆ స్కూల్కి ఫోన్ చేస్తున్నా సగం ఫీజు మీద చెప్తున్నారు. ఒక కార్పొరేట్ స్కూల్స్ భాష్యం కానీ వాళ్ళు ఏమంటున్నారంటే కొంచెం టైం తీసుకుంటున్నారు కానీ చెప్తున్నారు వాళ్ళు కూడా. కాబట్టి అసలు ముందు మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి. స్థానిక స్కూల్స్ అంటే లోకల్లో ఉండే స్కూల్స్ ఉన్నాయి కదా, అంటే లోకల్ మేనేజ్మెంట్లో ఉన్న స్కీములు చైతన్య శ్రీ చైతన్య అవి కాకుండా మీరు ఒకసారి ప్రయత్నం.
సామాన్య దగ్గర నుంచి ముఖ్యమంత్రి కావచ్చు, క్లర్క్ దగ్గర ఐఏఎస్ వరకు కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తే మీడియా ఉంది, తప్పు చేస్తే వాళ్ళు అడ్డుపడతారని పైన మాత్రం అది వాస్తవం. అటువంటి మీడియా అది ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎవరైనా సరే సమాజానికి అనేక సేవలు చేసిన వాస్తవం. ఎందుకంటే ఈరోజు ఎవరు చూడరంటే నిజమే తప్పు చేసిన చాలా మంది ఉంటారు.
సరే.